ఆరాధనకు సహాయకరంగా ఆరాధనకు సహాయకరంగా లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము నలభై మూడవ వచనం.
వెంటనే వాడు
వెంటనే వాడు చూపు పొంది
దేవుణ్ణి మహిమపరచుచు
దేవుణ్ణి మహిమపరచుచు
ఆయనను వెంబడించెను.
ఆయనను వెంబడించెను.
ప్రజలందరూ అది చూచి
ప్రజలందరూ అది చూచి
దేవుణ్ణి స్తోత్రము చేసిరి.
దేవుణ్ణి స్తోత్రము చేసిరి. ఇక్కడ ఒక గ్రుడ్డివాణ్ణి గురించి వ్రాయబడింది. మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో వ్రాయబడినటువంటి సందర్భం. మత్తయి సువార్తలో ఇద్దరు గుడ్డివారు అనే మాట రాయబడింది. మార్కు సువార్తలో అతని పేరే రాయబడింది. అతని పేరే రాయబడింది. ఈ లూకా సువార్తలో మాత్రమే అతని పేరు కూడా రాయబడలేదు. అయితే ఈ లేఖన భాగాలను చూచినప్పుడు అతడు స్తుతించిన విధానము, ప్రజలు దేవుని మహిమపరిచిన విధానము అందులో మనకు కనిపిస్తాయి. మత్తయి సువార్తలో తాను చూపు పొందాడు, ప్రభు వెంట వెళ్ళాడు. మార్కు సువార్తలో వెంటనే వాడు త్రోవన ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను అని ఉంది. బర్తిమయి అనే పేరుతో అతడు పిలువబడ్డాడు. మార్కు ఆ విధంగా రాశాడు. ఈ లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి నేను మీకు చదువుకుంటూ చెప్తాను. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుకొనుచుండెను అని దేవుని వాక్యము చెబుతుంది. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు అని ఉంది. యెరికో పట్టణాలు మనకు రెండు కనిపిస్తాయి. యెరికో పట్టణాలు మనకు రెండు కనిపిస్తాయి. ఒకటి పాత యెరికో, రెండవది కొత్త యెరికో. పాత యెరికో పట్టణం నుంచి ఆయన కొత్త యెరికో పట్టణము సమీపించుచుండగా అనేది దేవుని వాక్యంలో మనం చూడగలుగుతాం. ఈ యెరికో పట్టణం గురించి యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ యెరికో పడగొట్టడానికి, కోట గోడలు కూలిపోవడానికి, అందులోని జనాభాను హతము చేయడానికి యెహోషువతో దేవుడు చెప్పిన మాట, దినమునకు ఒక్కసారి ఆ పట్టణపు చుట్టూ తిరగాలి అని, ఏడవ రోజు ఏడు మార్లు తిరగాలి అని ఆజ్ఞాపించాడు. అది వేరే సంగతి. సరే, ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చొని భిక్షమడుకొనుచు ఉండగా అని ఉంది. త్రోవ మనుషులు నడవడానికి, త్రోవ పక్కన భిక్షమడుక్కోవడానికి, ఈ రెండు పద్ధతులు మనకు కనిపిస్తాయి. త్రోవనేమో నడిచిపోవడానికి ఇక్కడ నుంచి అక్కడికి, త్రోవ ప్రక్కన కూర్చోవచ్చు, నిలబడవచ్చు, ఇక ఏమైనా చేయొచ్చు. ముప్పై ఆరు వచనంలో జన సమూహము దాటిపోవచున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడిగినాడు. ఏమి వినిపించింది తనకు? ఏం విన్నాడు తాను అంటే, జన సమూహము దాటిపోచున్నట్లు చప్పుడు వినిపించిందంట. ఒకరిద్దరు పోతే ఏమి చప్పుడు వినిపించదు. సరే, చప్పుడు వినిపించినా ఒకరే అనుకుంటాడు, ఇద్దరైతే ఇద్దరు అనుకుంటాడు, పది మంది అయితే పది మంది అనుకుంటాడు. జన సమూహము అనే మాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దాటిపోవచ్చు ఉండగా అంటే తనను దాటిపోవచ్చు ఉండగా, చప్పుడు విన్నాడు. ఇది ఏమని అడిగినాడు. ఇది ఏమి అని అడిగినాడు. వారన్నారు ముప్పై ఏడవ వచనంలో, నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి అనే మాట ఉంది. నజరేయుడైన యేసు అనే మాట కనిపిస్తుంది. నజరేతు, ఈ న ఈ నజరేతులో యేసు పెరిగినాడు. అవునా? యేసు పెరిగిన పట్టణం ఇది, గ్రామం కాదు, మండలం కాదు, ఇది పట్టణం. యేసు ప్రభు నజ నజరేతులో పెరిగినాడు. మరి ఫిలిప్పేమో నతనయేలు కాడికి వచ్చి చెప్పిన మాట, నజరేయుడైన యేసు నిన్ను పిలుస్తున్నాడు, మేము యేసును చూసినాం, ప్రవక్తలు ఏం చెప్పారో, ఏం బోధించారో ఆయన మేము కనుగొన్నాము అన్నప్పుడు అన్నాడు నతనయేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా? అలా జరగడానికి వీల్లేదు అని అన్నాడు. అంటే నజరేతులోని మనుషులు ఎలాంటి వారో, నజరేతులో మంచివారు లేరని మనకు అర్థమవుతుంది. సరే, ఇక్కడి సమాజ మందిరంలో ప్రజలు ఆయన్ని తిరస్కరించి ఆయన్ని చంపడానికి ప్రయత్నం కూడా చేసినట్టుగా వాక్యం చెబుతూ ఉంది. నజరేతులు నజరేతు ప్రజలు ఆయన చంపడానికి ప్రయత్నం చేశారు, తిరస్కరించారు, అవమానపరిచినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆ మాట నేను చదువుతాను, లేదా చదువుకుందాం చూడండి. లూకా సువార్త నాలుగు పదహారులో రాయబడిన మాట చదవాలి. లూకా సువార్త నాలుగవ అధ్యాయము పదహార వచనం చూడండి ఒకసారి.
తరువాత
తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను, తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా అనే మాట ఉంది.
తాను పెరిగిన నజరేతు తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజంలో చదువుటకై నిలిచి.
చాలు. నజరేతులో యేసు తిరస్కారము గురించి రాయబడింది. నజరేతులో యేసు ప్రభు తిరస్కారము పొందినాడు, తిరస్కరించినారు అనే మాట మనకు దేవుని వాక్యమే గుర్తు చేస్తూ ఉంది. ఈ మాటలు మనకు చివరి వచనాలు రాయబడతాయి. ఆ మాటలు రాయబడ్డాయి, తర్వాత మీరు చదువుకోవచ్చు. వాడుక చొప్పున తాను పెరిగిన నజరేతు అనే మాట రాయబడింది. తాను పెరిగిన నజరేతు అనే మాట రాయబడింది. అందుకోసమే వారన్నాడు, నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వారితో వానితో చెప్పిరి. నజరేయుడైన యేసు యేసు అనగా రక్షకుడు అన్నది మనకు తెలిసిన విషయం. నజరేతు అనేది ఒక పట్టణం. ఆ పట్టణంలో సమాజ మందిరం, ఆ మందిరములో ప్రార్థన జరుగుతూ ఉన్నాయి. ఆయన కూడా వెళ్ళాడు విశ్రాంతి దినమున, అనగా ఇలాంటి పరిశుద్ధ దినమున. వాళ్ళకి విశ్రాంతి దినము శనివారం కాగా మనకు విశ్రాంతి దినము ఆదివారము. మనం ఆదివారం ప్రభు యొద్దకు వచ్చినాం, వాళ్ళు శనివారం ప్రభు యొద్దకు వెళ్ళేటువంటి వారు. వాక్యం చదివే వాళ్ళు, వాక్యం బోధించే వాళ్ళు, అందులోని మాటలు అర్థం చేసుకొని బ-, బతికే వాళ్ళు, దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు. అదే కోణంలో ఈ దినం కూడా మనం దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చినాం కాబట్టి ఈ మాట చదువుకున్నాం. నజరీయుడైన యేసు ఈ మార్గమున వెలుచున్నాడు, ఈ మార్గాన వెలుచు ఉన్నాడు అని చెప్పినారు. అప్పుడు వాడు ముప్పై ఎనిమిది వచనములో, అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని కేకలు వేయగా అనే మాట వ్రాయబడింది. ఎప్పుడైతే నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరో, వెంటనే ఆలోచన చేయకుండా వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేశాడు. యేసు అనగా నన్ను రక్షించడానికి వచ్చిన రక్షకుడా అని అర్థం. నన్ను రక్షించడానికి ఈ మార్గం నువ్వు వెళుతున్నావు అని అర్థం. నిజమే, ఆయన తనను రక్షించడానికి, తనను కరుణించడానికి, తనను బాగు చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ దారి గుండా, ఆ దారిలో ఆయన వెళుతున్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుకే యేసు దావీదు కుమారుడా అన్నాడు. దావీదు కుమారుడు ఎవరో మనకు తెలుసు కాబట్టి దావీదు కుమారుడు అనబడును అని ప్రవచనం చెప్పినట్టుగా అతడు యేసుక్రీస్తు ప్రభువును దావీదు కుమారుడా అని పిలిచాడు. నన్ను కరుణించుమని కేకలు వేశాడు. నన్ను కరుణించుమని కేకలు వేశాడు. పాపి కేక వేయాల్సిందంటే నన్ను కరుణించుమని కేక వేయాల. వారి కేకలు గెలిచిన రాయబడింది కదా బైబిల్లో. శిలవేయము శిలవేయము అని కేకలు వేశారు యేసుక్రీస్తును. ఆయన పలికిన మాట ఎటుపోయినా కానీ వారి కేకలు గెలిచినాయి. ఆయన శిలువ వేయడానికి అప్పగించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. నన్ను కరుణించుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందర నడుచుచుండిన వారు వానిని గద్దించిరి గాని అనుంది. ఇతడేమో కేకలు వేస్తూ ఉన్నాడు. ముందర నడుస్తున్న వారు ఆ కేకలు విని వాని యొద్దకు వచ్చి గద్దించినారు. ఎందుకు అరుస్తున్నావు, ఎందుకు కేకలు వేస్తున్నావు, ఆయన దారిని ఆయన పోనివ్వు అన్నట్టుగా వాళ్ళు గద్దించారు, మందలించినారు. కానీ వాడు మరీ ఎక్కువగా వాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసినాడు. మరి ఎక్కువ కేకలు వేశాడు. వారు నోరు నొక్కి కొద్దీ ఇతడు నోరు ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. వారు నోరు మూస కొద్దీ ఇతడు నోరు ఎక్కువగా చేశాడు, మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసినట్టుగా దేవుని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. నలభై వచనంలో రాయబడిన మాట అంతటా యేసు నిలచి అని ఉంది. అంతటా యేసు నిలచి కేకలు వేశాడు, కానీ ఆయన వెళ్తూ ఉన్నాడు. మరి ఎక్కువ కేకలు వేసినప్పుడు ఆయన నిలిచినాడు, ఆయన నిలబడ్డాడు. నిలిచి వానిని తన యొద్దకు తీసుకొని రమ్మనెను అని ఉంది. నిలిచినాడు, నిలబడ్డాడు. వాని కేకలు ఆయన నిలబెట్టినాయి. అవునా? వాని కేకలు సృష్టికర్త అయిన దేవుని నిలబెట్టినాయి. ఆయన సృష్టికర్త, నిర్మాణకుడు అనేది అర్థమవుతుంది. కాబట్టి నిలబడ్డాడు, నిలిచి తన యొద్దకు వాని రమ్మని చెప్పినాడు, తీసుకుని రమ్మని చెప్పినాడు. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నావని అడగగా అన్నమాట. నేను నీకేం చేయాలనుకుంటున్నావు? కేకలేసినావు, నన్ను పిలిచినావు, నేను నిలబడ్డాను, నా వల్ల నీకేమి కావాలి, నేను నీకేం చేయాలా అని ప్రభు అడిగినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. వాడన్నాడు, ప్రభువా అని అన్నాడు. మొదట ఏమన్నాడు? యేసు దావీదు కుమారుడా అని పిలిచినాడు. వాళ్ళు ఏం చెప్పినారు? ప్రజలందరూ ఏం చెప్పినారు? నజరేయుడైన యేసు అన్నారు. ఇతడేమని పిలిచినాడు? యేసు దావీదు కుమారుడా అని పిలిచినాడు. రెండోసారి రెండోసారి అదే మాట పిలిచినాడు. మూడవసారి నేను నీకేం చేయాలను అనుకుంటున్నావు అన్నప్పుడు అప్పుడు ప్రభువా అని పిలిచినాడు. ప్రభువా అని పిలిచినాడు. ప్రభువా అంటే ఆ పరిపాలించువాడా, పాలించువాడా అని అర్థం. ప్రభువా చూపు పొందగోరుచున్నాను అన్నాడు. ప్రభువా నేను చూపు పొందాలా, నాకు చూపు దయచేయి అని అన్నాడు. యేసును చూడ్డానికి చూపు, ప్రజలను చూడ్డానికి చూపు, లోకాన్ని చూడ్డానికి చూపు అవసరం. అనేటి ఆ రోజుల్లో దేవుడు తనకు చూపించాడు. నలభై రెండవ వచనంలో ఆ మాట కనిపిస్తుంది. యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పినాడు. యేసు చూపు పొందు అన్నాడు. అతనికి కావాల్సింది అదే, భిక్షం కాదు. అతనికి కావాల్సింది ఏమిటి? చూపు కావాలా. అది ఎవరి వల్ల? యేసు వల్ల చూపు కావాలా. ప్రజల వల్ల ధర్మము కావాలా, అంతే కదా, భిక్షం కావాలా. ప్రజలను భిక్షం అడిగినాడు, కానీ యేసును మాత్రం ఏమడిగాడు? నాకు చూపు దయచేయి అన్నాడు. నాకు చూపు దయచేయి అన్నాడు. ప్రభు అన్నాడు, చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పినాడు. ఇప్పుడు రండి నలభై మూడో వచనంలో, వెంటనే వాడు చూపు పొంది దేవుణ్ణి మహిమపరచుచు ఆయనను వెంబడించినాడు. చూపు పొందాడు. రెండవది దేవుణ్ణి మహిమపరిచినాడు. మూడవది ఆయనను వెంబడించాడు. చూపు పొందాడు. తను ఏమి ఆశించాడో అది తనకు దొరికింది. తనకు దొరికిన తర్వాత వెంటనే దేవుణ్ణి తాను స్తుతించగలిగినాడు, దేవుణ్ణి తాను ఆరాధించగలిగినాడు, దేవుణ్ణి తాను పూజించగలిగినాడు, మహింపరచగలిగినాడు. తాను మాత్రమే మహింపరిచినాడా అంటే కాదు. ప్రజలందరూ అది చూచి, ప్రజలందరూ జరిగిన దాన్ని చూచి దేవుణ్ణి స్తోత్రము చేసిరి. దేవుణ్ణి స్తోత్రం చేశారు, దేవునికి స్తోత్రం చెల్లించినారు. తాను స్తుతించగలిగినాడు, ప్రజలందరూ కూడా స్తుతించినారు, జనసమూహం అంతా కూడా స్తుతించిరి అనే మాట కనిపిస్తుంది. దేవుణ్ణి ఆరాధించడానికి ఈ మాటలు చాలు.
దేవుడు మనకు గొప్ప భాగ్యం ఇచ్చాడు. వారమంతా కూడా కాపాడుకున్నాడు, భద్రపరిచినాడు, ఆరోగ్యం ఇచ్చి ఆయుష్కాలం పొడిగించి నెమ్మది దయచేశాడు. ఈ ప్రభు దినాన్ని ఆయన మనకిచ్చాడు కాబట్టి మనం ఏం చేయాలా దేవుణ్ణి అంటే దేవుణ్ణి మహిమ పరచాలా, దేవుణ్ణి స్తుతించాలా అన్నది దేవుని వాక్యం చెప్తుంది. ఆ గుడ్డివాడు చూపు పొందాడు, దేవుణ్ణి మహిమపరిచినాడు, ప్రజలందరూ స్తుతించినారు. అదేవిధంగా మనం కూడా దేవుణ్ణి స్తుతించడానికే దేవుడు మనల్ని బతికించుకున్నాడు. అది జ్ఞాపకం చేసుకోవాలా. మరొకటి ఏమిటంటే ఈ తీవ్రమైన ఎండల్లో కూడా మన ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగాల్లో, అన్ని విషయాల్లో ఆయన కాపాడినాడు కాబట్టి మనం కూడా ఏం చేయాలా? దేవుణ్ణి మహింపరచాలా, దేవుణ్ణి మనము స్తుతించాలన్నది జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.